ఈరోజు మా మమ్మీ birthday అని నేను హేమంత్ కలిసి Surprise అయితే చేసినాం మమ్మీని. కానీ Surprise చేద్దాం అనుకున్నాం, బట్ అదైతే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ఇదో ఈ బుడ్డ పిల్ల వల్ల. మా మమ్మీ birthday సెలబ్రేషన్స్ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే birthday అంటే ముందు పిల్లలు ఉంటారు కదా, అందరూ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా అందరూ మా మమ్మీ birthday కి అయితే విష్ అయితే చేసేయండి. సరే సరే, ఇంక కేక్ కోద్దాం పదండి. ప్రిన్సెస్ కూడా రెడీ అయితే అయిపోయింది అమ్మమ్మ birthday కి. Happy birthday అమ్మమ్మ. కేక్ అయితే రెడీ అయిపోయింది, ఇంక దీన్ని అయితే కోసేద్దాం పదండి. బయట అయితే పిల్లలు హడావిడి, మా అమ్మమ్మ కూడా వెయిట్ చేస్తుంది కేక్ కోసం. మళ్ళీ చేస్తా ఉండండి.
పాప రెడీగా ఉంది కేక్ కోసేదానికి.
కేక్ అయితే ఇట్లుంది.
పండు పండు పాప.
Happy birthday అమ్మ.
ఈ పాప పేరు పండు.
Happy birthday ప్రసన్నక్క.
పక్కరండి, మీరు పక్కరండి.
తీసనా?
ఏ ఉండండి, అట్లా పెట్టకూడదు.
అందరు కూర్చోండి రా.
మీ మనవరాలు వాళ్ళ అమ్మని చూస్తున్నది కా? మీ మనవరాలు వాళ్ళ మమ్మీని చూస్తున్నది.
మే ప్రళిక పక్కబా.
కూర్చోండి ఇద్దరు.
మోక్ష శాన్వి పాప చూడు ఏం నవ్వుతుందా?
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఏయ్, కూర్చో. ఇరిగి మే కూర్చో.
ఆకు పెట్టలే.
ఒక సెకండ్ పెడతా.
అయితే కేక్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది అందరికి.
ఇస్తా, ఇదో.
మోక్షికి ముందు చాక్లెట్ కావాలంట.
ఒక నా కాడ రెండు
పెడతా, ఒక సెకండ్ పెట్టు.
వాడి దగ్గర లేవు లేవు లేవు. పెద్దమ్మా వీళ్ళని చూద్దురా ఒకసారి ఏమో.
నేను పట్టుకున్నా అంటే మళ్ళీ వాళ్ళకి ఒకసారి ఫోన్ చూపించానంటే
చెర్రీ తీసుకోలే, ఏం కాదు పో.
చేతులు
అంటే పెద్దమ్మ అయిపోయి ప్లేట్ ఉంది కూడా అంటే పెట్టేస్తాను.
ఒక్క నిమిషం ఉండండి, పెడతా. ఇది ఐస్ క్రీమ్ కేక్ పడిపోతుంది ఇది.
ఒరే ఒరే ఎక్కడ
ధనుష్
పిలిచినప్పుడు ఈగలు ఉంటుందా?
అందరికీ చెర్రీలు కావాలంటే రావు. ఓకే,
మా మమ్మీ birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే జరిగిపోతున్నాయి. హేమంత్ అయితే చాక్లెట్ కూల్ కేక్ అయితే తెప్పించాడు.
ఇదిగో మోక్సి.
బో మోసి నువ్వు
తిన్నావా? మొన్న ఏం మంచిగా
చెర్రీ చెర్రీ
చెర్రీ అంటే వీళ్ళకన్నీ చెర్రీ
అందరికి చెర్రీలు కావాలంటే ఇక్కడేమో ఉండేది ఎన్నిబ్బా 6 5
పెట్టుకోవచ్చా? నీతో ఉంటానంటమ్మా.
నాకు లెక్క కూడా లేదు. మీరు అడిగినప్పుడు మీకు ఆశ ఉండదు, నా దగ్గర లెక్క లేకపోయా.
అత్త ఏం తెయ్యి
ప్లేట్లు లేవే, యాడ్ తెచ్చాను నేను.
మేము ఆదివారం చేపిస్తానండి.
టిష్యూ పేపర్స్ తీసుకొని వచ్చింది మమ్మీ.
నువ్వు నమ్మకం పెట్టుకో మీ బావ మీద.
అవి మీకు పెట్టు రౌలిక.
నాకు అట్లాంటి నమ్మకాలు లేవు మీ బావ మీద. అంతే ఫస్ట్ మా అబ్బాయి అంతే.
ఇగో ప్రవళిక,
అయితే మేము ఇచ్చింది తీసుకోలేవా?
ఇదో రామా
నువ్వు తినవా కేక్? అదే కేక్ తింటావా? కేక్
తీసుకోపా.
ఆ చిట్టి తల్లి అయితే అమ్మమ్మ birthday సెలబ్రేషన్ అయితే ఇలా చేసింది. ఒకసారి చూడనా? అరే ఏం చూడవా?
ఇదంట తీసుకుంది.
ప్లేట్లు లేవట.
ఏ బుద్ధి పోయిందే ఉండదా?
చెప్పొత్తా.
ఇలా చూడండి, మా పాప అయితే రోజు ఒక కువైట్ నుంచి ఒక డ్రెస్ వేసేసుకుంటుంది. ప్రశాంతి వాళ్ళ నానమ్మ అవుతుందా, అమ్మమ్మ అవుతుందా? అమ్మ
అత్త కాబట్టి నానమ్మ.
ప్రశాంతి నానమ్మ అవుతుంది. మా పాప కువైట్ నుంచి వస్తా మెత్తని డ్రెస్సులన్నీ తెచ్చింది. రోజు ఒక డ్రెస్ వేసుకున్న అన్నీ ఉన్నాయి మెత్తవి, బాగా క్యూట్గా చిన్న పాపకి.
మా ఇల్లు అయితే అంతా ఖాళీ అయిపోయింది, ఎందుకంటే పిల్లల గోల అంతా అయిపోయింది కదా.
చిన్ని తల్లి ఇలా జరిగింది.
ఇంతే birthday సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే జరిగాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అయితే చేసుకోండి.
ఈసారి మా పాప చేసింది ఈ సంవత్సరం చిన్ని పాప చేసేసింది.